తెలుగు కమ్యూనిటీ వద్ద వంట గ్యాస్ లీక్ అయ్యి గ్యాస్ ఏజెన్సీ గిడ్డంగి పేలినందువల్ల ఇంతవరకు 11 మంది మృతి చెందారు. హాస్పిటల్లో 5గురి పరిస్థితి విషమంగా ఉంది. గ్యాస్ లీకేజీకి కారణం ఇంకా తెలియలేదు. ఆ ఏజెన్సీ వారిని పోలీసులు విచారిస్తున్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు సింగపూర్ ప్రభుత్వం $10,000 నష్టపరిహారం ప్రకటించింది. సెరంగున్ రోడ్ నుంచి కెమెరామెన్ సతీష్తో రాజా.
ఓ ప్రాణం విలువ 5 లక్షలేనా? వాళ్ళ సవాల్ని సొంత ఊళ్ళకి పంపడానికి ఆ డబ్బు సరిపోదు. అయ్యో, అందరికీ నేనే ఉద్యోగాలు ఇప్పించే నాన్న.
సూర్య, ఆ కుర్రాళ్ళకు నీ వల్లైన మంచి చేశావు. ఇలా జరుగుతుందని ఎవరికి తెలుసు?
11 మంది నాన్న, అందరిది చిన్న వయసు. ఊరికి డబ్బులు పంపించాలని పగలు రాత్రి పనిచేశారు.
ప్రమాదాన్ని ఎవరు ఆపగలరు చెప్పు? మనమే జస్ట్లో మిస్ అయ్యాం.
రే,
అందరూ హాస్పిటల్లోనూ మార్చరీలోనూ ఉన్నారు. భోంచేశారో లేదో కూడా తెలీదు. రారా వెళ్దాం.
బాబు, నేను ఇంట్లో వంట చేసి ఉంచాను, అది తీసుకెళ్ళి అందరికీ ఇవ్వు.
ఓకే అంకుల్, రారా వెళ్దాం.
బండాపు,
ఇక్కడెందుకు ఆపమంటున్నావు? రే నిన్నే.
ఒక నిమిషం. ఏనా అందరినీ క్లియర్ చేసి మార్చరీ తీసుకెళ్లారు, దీన్ని మాత్రం ఇక్కడే వదిలేశారే.
అయ్యయ్యో, ఇది మన పక్కింటోళ్ళ కుక్క. ఓ గంట ముందు వరకు కూడా బాగానే ఉందే.
గంట ముందు వరకా? అయితే గ్యాస్ పేలి చావలేదా?
ఇప్పుడన్నా పనిలో కాస్త బిజీగా ఉన్నాను, ఇప్పుడు చూస్తే చచ్చిపోయింది.
రే టైం అవుతుంది, రారా వెళ్దాం.
ఉండరా.
ఏం చేస్తున్నావురా?
రే బాబు, ఆ ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ పీకేరా.
ఎందుకురా?
చెప్పింది చేయరా. బాబు, ఈ పెయింట్ని చూడు. గ్యాస్ లీక్ అవ్వలేదు, ఎవరో లీక్ అయ్యేలా చేశారనిపిస్తోంది.
పెయింట్కి గ్యాస్కి ఏంట్రా సంబంధం?
ఈ పెయింట్లో ఏదో స్ట్రాంగ్ యాసిడ్ కలిపారు.
మన ఏరియాలో పెయింటింగ్ పనులు చేసేది జోసెఫ్ గ్యాంగే. వాడికి తెలియకుండా ఎవరు ఏ గోడ మీద చేయి పెట్టలేరు.
వాడిప్పుడు ఎక్కడుంటాడు? జోసెఫ్, రే జోసెఫ్, నాకు కోపం తెప్పించుకో. నువ్వే చేసావు నాకు తెలుసు. ఎందుకు చేసావో చెప్పు, చెప్పరా.
Please కొట్టుకో. గంజా తాగే ఊళ్ళో పట్టుమని పోతాను. నీకు తెలుసు కదా, డబ్బులిస్తే నేను ఏమీ అడగకుండా పనిచేసి పెడతానని. అలాగే ఒకడు వాట్సాప్లో వచ్చాడు. వాడి పేరు కూడా నాకు తెలియదు. ఏకంగా $10,000 ఇస్తానన్నాడు. వాడు చేయమన్నదే చేశాను.
ఏం చేయమన్నాడు?
బిల్డింగ్కి పెయింట్ వేయమని మార్క్ చేసి ఇచ్చాడు. నేను వేశాను, అంతే.
నిజం చెప్పరా.
చెప్తాను చెప్తాను. నేను ఎప్పుడూ కొని వేసే పెయింట్లో మెరాటిక్ యాసిడ్ అనేదో మిక్స్ చేసి వేయమన్నాడు. దానివల్ల గ్యాస్ పైప్ డ్యామేజ్ అయ్యి గ్యాస్ లీక్ అయ్యి బిల్డింగ్ పేలుతుందని నాకు తెలియదు.
నీకు డబ్బు ఎలా ఇచ్చారా?
ఒక లిస్ట్ ఇచ్చి ఏరియాలో కొన్ని ఐటమ్స్ని కొనుక్కురమ్మన్నాడు. వాటిని కొని డెలివరీ ఇచ్చిన వెంటనే చెప్పినట్టు డస్ట్బిన్లో డబ్బు పెట్టాడు. అది తీసుకొని వచ్చేసాను.
ఆ లిస్ట్ ఇవ్వు. ఇవ్వరా.
సూర్య కూర్చో కూర్చో.
సార్.
వాడికి అంతకన్నా ఇంకేమీ తెలియదు అనిపిస్తోంది. But as usual very brilliant investigation job.
Sir, ఆ బిల్డింగ్లో ఎక్కడెక్కడ ఎంత వెడల్పుకి గ్యాస్ పైపులు ఉన్నాయని బ్లూ ప్రింట్ని పెట్టుకుని పక్కాగా ప్లాన్ చేసి కొట్టాడు సార్. కానీ ఇదంతా ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు. ఒకవేళ టెర్రరిస్ట్ అటాకా?
అదే మర్మంగా ఉంది సూర్య. ఎలా జరిగిందో తెలివిగా దాచిపెట్టి ఓ ప్రమాదం జరిగినట్టు నమ్మించే ప్రయత్నం చేశారు. మామూలుగా టెర్రరిస్ట్ అటాక్ అంటే క్రౌడ్ మీద జరుగుతుంది, బహిరంగంగా పబ్లిక్ మీద ఉంటుంది.
సార్, వాడి జోసెఫ్కి ఇచ్చిన లిస్టు చూసారా? ఇవన్నీ వైర్లెస్ ద్వారా హ్యాక్ చేయడానికి యూజ్ చేసే ఐటమ్స్. వాళ్ళు డెలివరీ చేసింది కూడా మన తెలుగు కమ్యూనిటీ పక్కనే. ఏదో ఒక కారణంతోనే మన ఏరియాని సెలెక్ట్ చేశాడు.
Sir, Angel's new travel plan.
Yes,
We need to accommodate.
Okay సరే సూర్య, ఫర్దర్గా డీటెయిల్స్ తెలిస్తే చెప్తాను.
సార్. సరే సార్.
ఓకే సూర్య, ఒక్క నిమిషం.
సార్,
You can go.
Yes, sir.
నిజానికి రూల్స్ ప్రకారం నేను ఇది బయట ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు, నువ్వు కాబట్టి చెప్తున్నాను. ఇండియా యొక్క ఫారిన్ మినిస్టర్ అరుంధతి మోహన్ సింగపూర్కి వస్తున్నారు తెలుసు కదా. ఆవిడ ట్రావెల్ రూట్ మాకు నెల రోజులు ముందుగానే వచ్చింది. మీ ఏరియాలో విపత్తు జరిగి తెలుగు వాళ్ళు చాలా మంది చనిపోవటం వల్ల ఆవిడ అక్కడికి వెళ్ళి సంతాపం తెలపాలని సడన్ గా రూట్ మార్చారు. సింగపూర్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది. అందువల్ల ఆవిడ మీ ఏరియాకి వచ్చిన తర్వాతే సింగపూర్ మినిస్టర్ని కలుస్తారట. నాకెందుకో ఆవిడ ఇక్కడికి రావటానికి, ఈ విపత్తు జరగటానికి సంబంధం ఉన్నట్టు అనిపిస్తోంది.
ఇన్ని అనుమానాలు ఉన్నప్పుడు ఆవిడ్ని రావద్దని చెప్పలేమా సార్?
కన్ఫామ్ ఎవిడెన్స్ లేదు. ఈ కేసుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ని నా పై అధికారులకి, ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్స్కి పంపిస్తాను. వాళ్లే డిసైడ్ చేయాలి.
ఎప్పుడు వస్తున్నారు సార్?
రేపు మార్నింగ్ 9 o'clock.
This way ma'am, please. Walking to the car.
Gurung, Gurung.
Ma'am, welcome to Singapore ma'am.
మీది తెలుగు ఛానలే కదా?
అవును మ్యామ్.
తెలుగులోనే ప్రశ్నలు అడగండి.
ఓ తెలుగు మహిళ, ఓ సామాజిక కార్యకర్త నుంచి ఇంత ఎత్తుకెదిగి హార్ట్ సర్జరీ చేయించుకుని మరీ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి విదేశాంగ మంత్రి అయినందుకు మేమెంతో గర్వపడుతున్నాం మ్యామ్. ఈ భేటీ గురించి కొంచెం చెప్తారా?
ధన్యవాదాలు. సింగపూరు భారతదేశము ఆర్థిక పరంగా ఎన్నో రకాలుగా కలిసి పనిచేస్తున్నారు. భద్రతా విషయంలోనూ అలాగే పనిచేయాలని ఇరు దేశాల నాయకులు భావిస్తున్నారు. అందువల్ల కొన్ని అగ్రిమెంట్స్ మీద సంతకం పెట్టడానికి ఇక్కడికి వచ్చాను.
ఈ అగ్రిమెంట్ ని చైనా వ్యతిరేకిస్తున్నట్టు చెప్తున్నారే.
ఒక మంచి కార్యం చేపట్టేటప్పుడు కొంత వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుంది.
మన తెలుగువారి నివాస ప్రాంతంలో జరిగిన విపత్తు గురించి మీ అభిప్రాయం?
చాలా దురదృష్టకరమైనది. చనిపోయిన వారిలో చాలా మంది చిన్న వయసు వారు. వాళ్ల కుటుంబాల్ని కలిసి ధైర్యం చెప్పాలని అనుకుంటున్నాను. భారతీయులు ఏ దేశంలో ఉన్నా వారికొక సమస్య వస్తే మా ప్రభుత్వం అండగా ఉంటుంది. అందులోనూ తెలుగువారికి ఒక సమస్య అంటే మొదటి వ్యక్తిగా ఖచ్చితంగా అక్కడ ఉంటాను.
Thank you ma'am.
Ma'am, ma'am, one sec ma'am. Ma'am.
Angel plan లో ఏ చేంజ్ లేదు. లిటిల్ ఇండియాకి వెళ్ళకపోతే మీడియా రెస్పాన్స్ తప్పుగా ఉంటుందని మ్యామ్ ప్లాన్ మార్చుకోవడం లేదు.
సార్, మన సైడ్ అంతా రెడీ సార్. హ్యాకింగ్ థ్రెట్ ఉన్నందువల్ల ఏంజల్ వచ్చే దారిలో mobile signals, traffic signals jam చేశాం సార్. అన్ని శాటిలైట్స్ ని మానిటర్ చేస్తున్నాం.
Okay, copy. Angel security over Singapore police. Kindly update status and location. Angel's on the way.
Gurung.
Yes ma'am.
ఫోన్లో రోమింగ్ పనిచేయట్లేదు, ఏంటో చూడండి.
Madam, security protocol, hacking threat ఉందంట. మనం హోటల్కి వెళ్లే వరకు మొబైల్ ఫోన్స్, గ్యాడ్జెట్స్ ఏవి యూజ్ చేయలేం. సింగపూర్లో ఇంత కట్టుదిట్టం మేము ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాం.
రే, మనం ఎందుకు ఇక్కడ ఉంచోవడం? వెళ్ళి పని చూద్దాం రారా.
ఈ రోజు ఇక్కడే రా పని.
ఏ
ఇక్కడ ఏదో జరగబోతుంది.
అయితే ఇక్కడ ఏం జరిగితే మనకేంట్రా? ఎవడో ఒకరిని పట్టుకుని నీకు తెలిసిందంతా చెప్పావు. పోలీస్, మిలిటరీని చాలా మంది ఉన్నారు. ఇంతకు మించి నీకేంటి పని?
మన కళ్ళ ముందు ఎవడో ఒకడు మన వాళ్ళని చంపేశాడు, చూస్తూ ఊరుకోమంటావా? చెప్పరా.
రే సూర్య, నువ్వు పంపించిన లిస్ట్ చూశాను. వీటితో లాంగ్ రేంజ్ లో ఉన్న శాటిలైట్స్ ని హ్యాక్ చేయడం కుదరదు.
మరి
వీటిలో సగం ఎక్విప్మెంట్స్ ఓన్లీ మెడికల్ ఇండస్ట్రీలో యూజ్ చేసేవేరా. షార్ట్ రేంజ్ ఐటమ్స్. ముఖ్యంగా హ్యాక్ చేసేవాడు 100 మీటర్ల డిస్టెన్స్ లోనే ఉండాలి.
100 మీటర్స్ రేడియస్లోనా?
రే, ఏం చేస్తున్నావు?
ఒక నిమిషం ఉండు.
Angel has arrived at the spot.
అందరికీ నమస్కారం. ఇక్కడ జరిగిన దుర్ఘటన ఎంతో బాధాకరం. దీన్ని పూర్తిగా విచారించి తగిన పరిహారం చెల్లించాల్సిందిగా సింగపూర్ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలనుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మేం చేస్తాం.
రే సూర్య.
టీమ్.
మానవతా దృక్పథంతో భారత ప్రభుత్వం మీ అందరికీ తోడుగా ఉంటుంది.
వీటితో లాంగ్ రేంజ్లో ఉన్న శాటిలైట్స్ని హ్యాక్ చేయడం కుదరదు.
Short range items.
రాబోయే రోజుల్లో
Get him!
Drop the gun. Drop the gun now.
Ma'am, ma'am.
Down, do not Freeze!
Guards!
Stay there.
Careful! Careful!
Angel has been shot. I repeat, Angel has been shot.